దరహాసము ఇంత ఆనందాన్ని బ్రహ్మానందంలో ముంచుతుంది కదా. దరహాసోజ్వలన్ముఖి అన్నారు కదా. మరి ఆ జ్వలన్ముఖి అంటే మనకి జ్వాలలాగా జ్యోతి జ్ఞానము అని మనము గ్రహించాలి. అంతేగాని అమ్మ జ్వాలాన్ముఖి అంటే చాలా భయంకరంగా ఉంటుంది అని అనుకోకూడదు. జ్వాలాముఖి అనేటువంటి మంత్రము కూడా ఈ నామంలో దాగి ఉంది అని చెప్తున్నారు. జ్వాలాముఖి మంత్రము దీంట్లోనే దాగి ఉంది. దీనిలో భయపెట్టే స్వరూపము లేదు. దీనిలో ఆనందం ఇచ్చేటువంటి స్వరూపమే. జ్వాల అంటే జ్యోతి, జ్యోతి అంటే వెలుగు, వెలుగంటే జ్ఞానము, ప్రకాశము. ఇంకా దాంట్లో భయం అనేది లేదు. అటువంటి దివ్యమైనటువంటి సుందరమైనటువంటి ప్రకాశవంతమైనటువంటి ఆ నవ్వు కలిగినటువంటి అమ్మ. అలా అమ్మ చిరుదరహాసం కలిగినటువంటి ముఖము కలిగినటువంటి తల్లి. అమ్మ అలా చిరుదరహాసంతో మన వంక చూస్తే చాలు, మన జన్మ ధన్యమైపోతుంది. అమ్మ అనుగ్రహానికి మనము పాత్రులమే అయిపోయినట్లే. ఎప్పుడు మనము అమ్మ దరహాసంతో మనల్ని చూస్తే కాదు, మనము అమ్మ వంక చూసినప్పుడు ఆ అమ్మ చూపు మన మీద దరహాసంతో కూడినటువంటి కరుణ జాలువారేటువంటి ఆ చూపు, ప్రకాశాన్ని, ప్రశాంతతని, బ్రహ్మానందాన్ని ఇచ్చేటువంటి ఆ నవ్వు మన మీద ప్రసరింపచేస్తుంది. అప్పుడు మనము ధన్యులమై అవుతాము. అటువంటి అమ్మ చూపుకి, అమ్మ నవ్వుకి మనము ఆరాటపడాలి, ఆతృత పడాలి, ఎదురు చూడాలి, అమ్మ అనుగ్రహాన్ని పొందాలి. అంటే అమ్మ వైపు తిరగాలి, అమ్మ చెప్పింది చెయ్యాలి, అమ్మని మనము చూస్తే చాలు అంటున్నారు. అమ్మా, అమ్మని చూసి, అమ్మా నాకు ఆ శక్తిని ఇవ్వు, నిన్ను ఎప్పుడు గుర్తుంచుకునే శక్తిని, నువ్వు ఇచ్చేటువంటి జ్ఞానాన్ని అందుకునేటువంటి శక్తిని నాకు ప్రసాదించు తల్లి. ఈ పరిపూర్ణమైనటువంటి నువ్వు నన్ను పరిపూర్ణ చేయటానికి నువ్వు సిద్ధంగా ఉన్నా అందుకునే శక్తి లేని నాకు అందుకునే శక్తిని ఇచ్చి పరిపూర్ణమైనటువంటి జ్ఞానవంతుని చెయ్యమ్మా అని మనము ప్రార్థిస్తే అమ్మ చిరునవ్వుతో అంటుంది, నేనెప్పుడూ సిద్ధంగానే ఉన్నాను కదా, నువ్వే కదా దూరంగా ఉన్నావు, నేనెప్పుడూ నీలోనే ఉన్నాను, అణు అణువునా నీలో ఉన్నాను, నిన్ను నడిపిస్తున్నాను, నీ జీవిత గమనాన్ని నడిపేటువంటి శరీరమే నడకకి కారణం నేనే, అణువణువునా నా చైతన్యం ఉండబట్టే నువ్వు జీవితాన్ని గడుపుతున్నావు. కానీ నీ శరీరాన్ని నేను నడుపుతున్నా, నడిపేటువంటి నన్ను నువ్వు ఒక్కసారి స్మరించట్లేదు, చూడట్లేదు. అందుకే నేను నా చూపు నీ మీద నువ్వు గ్రహించట్లేదు, నా దరహాసాన్ని నువ్వు స్వీకరించట్లేదు. నీదే లోటు కానీ నాదే లోటు లేదు. నువ్వు ఎప్పుడూ నేను ప్రసరిస్తూనే ఉంటాను, నువ్వు స్వీకరించటమే చెయ్యాల్సింది. పరిపూర్ణమైనటువంటి జ్ఞానాన్ని నీకు ఇవ్వటానికి నేను ఎప్పుడూ సిద్ధంగానే ఉన్నాను అని అమ్మ దరహాసోజ్వలన్ముఖి అయినటువంటి తల్లి మనకి ఆ చిరు దరహాసంతో, ఆ మందహాసంతో మనల్ని అలరిస్తూ ఆదరిస్తూ మనల్ని అనుగ్రహించేటువంటి ఆ దరహాసోజ్వలన్ముఖి అయినటువంటి తల్లికి మనం నమస్కారం చేసుకుందాం.